Hi sir.
అన్న నమస్తే, చెప్పండి.
ఓకేనా, ఓజీ సినిమాకి కలెక్షన్ ఏమి రాలేదు, 2 రోజులు ఆడే సినిమా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని పేర్ని నాని గారు ఎక్కిరిస్తున్నారు సార్.
ఓకే,
మరి దాని గురించి మీరు ఏమంటారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా?
నేను ఒకటే చెప్తున్నా అన్న, ఆ పేర్ని నాని గారికి రాజకీయ పరంగా మాట్లాడాలా. ఇప్పుడు పవన్ అన్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, తను ఇప్పుడు ప్రజల సేవ చేస్తుండు, ప్రజలకు తన సొంత డబ్బు పెట్టి తను అభివృద్ధి చేస్తున్నాడు. సో మీరేమైనా ఉంటే తనను వ్యక్తిగతంగా కాకుండా రాజకీయంగా ఎదుర్కోండి. తన వ్యక్తిగతమైనది తన సినిమాలు చేస్తుండు. సో సినిమా కోసం మీరు మాట్లాడాల్సిన మీకు పని లేదు, ఆ పని వేరే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చూసుకుంటారు. సో నేను ఒకటి చెప్తా పేర్ని నాని గారికి, మీరు రాజకీయ పరంగా మాట్లాడండి, సినిమా పరంగా వద్దు.
ఎందుకని వైసీపీ వాళ్ళు అందరూ ఆయన సినిమాల మీద పడుతున్నారన్న, రాజకీయ పరంగా ఎందుకని మాట్లాడలేకపోతున్నారంట?
అదే అన్న, ఇప్పుడు ఎందుకంటే తను కష్టపడి సినిమాల్లో డబ్బు సంపాదించి ప్రజలకు పెడుతురు. వాళ్ళకి అది కాదు కదా, వాళ్ళు కేవలం రాజకీయం చేయాలా, రాజకీయం చేసి వాళ్ళు పబ్బం గడుపుకోవాలా. సో అక్కడ తేడా అంతే.
మరి ఓకేనా, పేర్ని నాని కూడా అవినీతి చాలా చేశారని చెప్పేసి ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఆయన గురించి ఏమైనా పట్టించుకుని ఎన్ని విమర్శలు చేసినాక ఏమైనా చర్యలు అనేది తీసుకుంటారంట? డిప్యూటీ సీఎం కదా పవన్ కళ్యాణ్ గారు.
పవన్ అన్న అట్లా శత్రువునైనా ప్రేమిస్తారు తను. అట్లా అయితే ఆంధ్రప్రదేశ్ లో అట్లా అలాంటి రాజకీయాలు చేసే వాళ్ళు ఎవరు లేరు. చట్టపరంగా పనులు అయితే చట్టపరంగా శిక్ష ఉంటుంది, చట్టపరంగా బయటకు వస్తారన్న ఎవరైనా సరే.
ఓకేనా, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల ముందు మాట్లాడిన మాటలు వేరేగా ఉన్నాయి, ఇప్పుడు అణిగి మణిగి ఉంటున్నారు, చంద్రబాబు గారికి భయపడుతున్నారా?
అన్న
ఎందుకు రాజకీయ పరంగా ఎందుకు అట్లా ఉండారని చాలా విమర్శలు చేస్తున్నారు, వాళ్ళ గురించి ఏమంటారన్నా?
no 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 never never. మీరు మంచి ప్రశ్న చేసిరన్నా. ఇప్పుడు మనము ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ప్రజల మధ్యలో వెళ్తాం, ఒక కార్పొరేటర్గా పోటీ చేసిన ప్రజల మధ్య వెళ్తాం, అక్కడ మనం ఒక స్పీచ్ ఇస్తాం. స్పీచ్ అనేది పబ్లిక్ లోకి వెళ్ళాలా. ఇప్పుడు మనం గెలిచిన తర్వాత ఏంటంటే మనం ఒక సామరస్యంగా ఒక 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 సమస్య పూర్వకంగా మాట్లాడాల్సిన ఆవశ్యకత ఉంటది. ఎందుకంటే మనము ఎలక్షన్ లో పోటీ చేసినప్పుడు ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత వేరుగా ఉంటది అన్న, దానికి ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ ఏ విధంగా ఉంటుందంటే మనం ఒక సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడాల్సి వస్తుంది. సో అది
ఓకేనా, అట్లాగే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం, నాదెండ్ల మనోహర్ గారికి వ్యవసాయ శాఖ ఇచ్చారు.
యా యా యా
వారు ఇద్దరికి ఇచ్చిన పదవులు వాళ్ళు కర్తవ్యం అనేది నిర్వర్తిస్తున్నారా?
100% నిర్వహిస్తున్నారు, నిర్వర్తిస్తారు కూడా. బట్ కొద్దిమంది ఏమంటారంటే చంద్రబాబు ముఖ్యమంత్రి గారు ఇట్లా చెప్తే అట్లా వీళ్ళు వింటున్నారు, వీళ్ళు పని చేయడం లేదు అని అంటారు. అలాంటిది ఏం లేదు. పవన్ అన్న క్షేత్రస్థాయిలో ప్రజల మధ్యలో ఉంటున్నాడు, తను చేయాల్సింది చేస్తున్నాడు అన్న. తనైతే ఎక్కడ కూడా అలిగేషన్స్ లేకుండా తన సొంత డబ్బును కూడా ప్రజలకు సహాయం చేస్తున్నాడు, ఆయన ఏదో ఒక రూపంలో చేస్తున్నాడు.
ఓకేనా, అట్లాగే కేంద్రంకి నిధులకు కానీ ఏం సంబంధించినా కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కళ్ళే వెళ్తున్నారు, పవన్ కళ్యాణ్ వెళ్ళడం లేదు అని విమర్శలు కూడా వస్తున్నాయి. దాని గురించి మీరేం చెబుతారన్నా?
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు 1.5 ఇయర్ అవుతుంది కదా ప్రభుత్వం వచ్చి.
అవునా,
ఫస్ట్ లో అయితే పవన్ అన్న వెళ్ళింది కదా, ఢిల్లీకి చాలాసార్లు పోయినాయి కదా. బట్ ఇప్పుడు ఏంటంటే సినిమాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఆ సినిమాలకు డిస్టర్బ్ చేయదని చెప్పి బాబు గారు చెప్పారేమో. ఎందుకంటే ఇప్పుడు ఆయన కొన్ని సినిమాలు ఉన్నాయి కదా అన్న, అవి నువ్వు చేసుకోమని చెప్పిండేమో, తప్పేముంది? కానీ ఇక్కడ తను సినిమాలు చేస్తే తనకు డబ్బులు వస్తాయి కదా, ఆ డబ్బులు అయినా ప్రజలకు వెళ్తాడు కదా. సో అట్లా ఏం లేదు, అది బాబు గారే చెప్పి ఉండొచ్చు, మళ్ళీ తర్వాత పోతాడేమో ఢిల్లీకి. సో దానికి అలా ఏం లేదు.
ఈ కూటమి ప్రభుత్వం అనేది కొనసాగిద్ది అన్న ఇట్లాగే?
100% ఉంటది. ఇది 15, 20, 10 years, 15 years వరకు అయితే తప్పకుండా ఉంటది అన్న, ఏమాత్రం డౌట్ లేదు.
ఓకే
బాబు గారి ఆరోగ్యం మంచిగా ఉన్నంత వరకు ఆయన 80, 85, 90 వరకు తనే ముఖ్యమంత్రిగా ఉంటాడు. పవన్ అన్న డిప్యూటీ సీఎం ఉంటాడు. అవసరం అయితే కేంద్రం పవన్ అన్న ఒక అవసరం ఉంటే పవన్ అన్న కేంద్రం పిలిపించుకుంటది. అక్కడ ఆయనకు సెంట్రల్ మినిస్టర్ ఇస్తారు, ఇంకా వేరే కూడా ఇస్తారు. అవసరమైతే గవర్నర్ అయ్యే అవకాశం కూడా ఉంది.
Okay, thank you.